అభివృద్ధిలో సహకార సంఘాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. పలు రకాల సేవలు, రుణాలతో అభివృద్ధికి తమ వంతు సహకారం అందజేస్తున్నాయి. జూలై 5న అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. అంతర్జాతీయ సహకార దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై మొదటి శనివారం జరుపుకుంటారు. 2005లో ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో తొలిసారిగా ఈ దినోత్సవాన్ని జరుపుకున్నారు. కానీ అంతర్జాతీయ సహకార ఉద్యమం మరియు అంతర్జాతీయ సహకార కూటమి 1923లోనే దీన్ని జరుపుకున్నాయి. వ్యవసాయ సహకార సంఘాలు, చేనేత సహకార సంఘాలు, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, గొర్రెల పెంపకందారుల సహకార సంఘాలు, చేపల పెంపకందారుల సహకార సంఘాలు ఇలా అనేక రకాల సహకార సంఘాలు మనుగడలో ఉన్నాయి. వ్యవసాయ సహకార సంఘాలు, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, చేపల పెంపకందారుల సహకార సంఘాలు తప్ప మిగతావన్నీ అంత చురుకుగా తమ కార్యకలాపాలను నిర్వహించటం లేదు. వ్యవసాయ సహకార సంఘంలోనూ కొన్ని సంఘాలు మాత్రం విస్తృతంగా సేవలు అందిస్తూ లాభాల బాటలో ఉండగా, కొన్ని సంఘాలు చురుకుగా సేవలు అందించలేకపోవటం మరియు అవకతవకల కారణంగా నష్టాల బాటలో ఉన్నాయి. నల్గొండ జిల్లాలో ప్రస్తుతం 43 వ్యవసాయ సహకార సంఘాలు ఉండగా, అందులో 22 సహకార సంఘాలు లాభాల్లో ఉన్నాయి. ఈ 22 సంఘాల్లో 13 సంఘాలు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్కు ఎంపికయ్యాయి. దీంతో ఇవి రైతులకు మరింత విస్తృతంగా సేవలు అందించటానికి అవకాశం ఏర్పడుతుంది. తద్వారా రైతులకు తమ సమీపంలోనే అన్ని రకాల సేవలు అందుతాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ఎరువుల విక్రయాలు, పంట రుణాలు, బంగారు ఆభరణాలపై రుణాలు ఇస్తూ కొన్ని సంఘాలు భారీగా లాభాలను ఆర్జిస్తున్నాయి. ఇందులో నల్గొండ పట్టణంలో ఉన్న గొల్లగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, అనుముల మండలంలోని కొత్తపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు జిల్లాలోనే పెద్ద సహకార సంఘాలుగా గుర్తింపు పొందాయి. రైతులకు విస్తృతంగా సేవలు అందించడం, నష్టాలు తగ్గించుకుని గణనీయంగా లాభాలు ఆర్జించడంలో ఇవి పెద్ద సంఘాలుగా గుర్తింపు పొందాయి. నల్గొండ పట్టణంలోని గొల్లగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పెద్ద ఎత్తున ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడమే కాకుండా రైతులకు పంట రుణాలు, బంగారు ఆభరణాలపై రుణాలు అందిస్తూ ప్రతి ఏటా 15 కోట్ల 10 లక్షల రూపాయల టర్నోవర్ సాధిస్తోంది. ప్రస్తుతం ఈ సంఘం కోటి రూపాయల నికర లాభాన్ని ఆర్జిస్తోంది. భవిష్యత్తులో లాభాలను మరింతగా పెంచుకునేందుకు గోదాములను నిర్మించే యోచనలో ఉన్నట్లు గొల్లగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఆలకుంట్ల నాగరత్నం రాజు తెలిపారు. ఈ సంఘాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా సంఘాలు కూడా తమ పనితీరును మెరుగుపరుచుకుంటే అవి కూడా లాభాల బాటలో పడే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకార సంఘాలను బలోపేతం చేయటానికి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి పనిచేస్తుండటంతో సహకార సంఘాలు రానున్న రోజుల్లో మరింతగా బలోపేతమయ్యే అవకాశం ఉంది.
అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా నల్లగొండ మండల, పట్టణ మరియు నల్గొండ జిల్లా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా నల్గొండ పిఎస్ఎస్ గొల్లగూడ పరిధిలో 7,200 మంది సభ్యులు ఈ సహకార సంఘంలో గలరు. ఈ సహకార సంఘం ద్వారా ఇప్పటి వరకు మేము 10 కోట్ల 23 లక్షల రూపాయల పంట రుణాలు కూడా అందజేయడం జరిగింది రైతులకు. అదేవిధంగా ఈ సహకార సంఘం నుండి మన 82 లక్షల రూపాయల ఎల్టీ లోన్స్ కూడా రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా మన నిత్యావసరం వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉంటే కూడా మండలం మరియు టౌను ప్లస్ ఇక్కడ ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళకి గోల్డ్ లోన్ అతి తక్కువ రేటుకు 3 కోట్ల 99 లక్షల రూపాయలు ఈ రోజు వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంఘం నుండి అతి త్వరలో మనం ఎరువులు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా కానీ, ఎరువులు కానీ, ఫెర్టిలైజర్స్ సంబంధించిన వాళ్ళకి అన్నీ కూడా సదుపాయాలు కూడా ఈ వారం రోజులలో ఏర్పాటు చేసేందుకు సిద్ధం చేస్తున్నాం. మన సంఘం ద్వారా ఇప్పటి వరకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా నల్గొండ మండలం మరియు టౌన్ పరిధిలో కూడా మేము 10 రైతులకు కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ప్యాడీ సెంటర్స్ కూడా ద్వారా కూడా మేము 2,75,000 క్వింటాలు కూడా మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా మన రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పట్టణంలో నడిబొడ్డున కూడా భవన నిర్మాణం చేయడానికి ఒక నూతన పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రైతులకు కూడా మనం అందుబాటులో ఉండాలి, పట్టణం నుంచి కానీ మండలం నుంచి కానీ వచ్చే రైతులు కూడా ఇబ్బంది కావద్దని ఆ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మా పరిధిలో ఉన్న సహకార సంఘం సభ్యులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా కొత్తగా నిధులు తీసుకొచ్చి గోదాం కూడా ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. దీనికి మంత్రి గారు అండదండలు కూడా మాకు లభ్యమవుతున్నాయి. ఎందుకంటే సార్ కూడా ఉండి మీ సహకార సంఘం డెవలప్ చేసుకోమని చెప్పి మంత్రి గారు కూడా వాళ్ళు కూడా ఇంతకుముందు గతంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మంత్రి గారి అండదండలతోటి మరియు ఇక్కడ ఉన్న రైతులకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం.